శ్రీ వీరభక్త విజ్ఞాన నిధానాయ నమో నమః. శ్రీమాత్రే నమః. అశేష దుష్ట ధను శోధనాయ నమో నమః. శ్రీమాత్రే నమః. వరమండ శరచ్ఛేద నిపుణాయ నమో నమః. శ్రీమాత్రే నమః. గాత్రచ్యుత సురాది సుఖదాయ నమో నమః. శ్రీమాత్రే నమః. చండముండ నిశుంభాది ఖండనాయ నమో నమః. శ్రీమాత్రే నమః. ఓం రక్తాక్ష రక్త జిహ్వాది శిక్షణాయ నమో నమః. శ్రీమాత్రే నమః. మహిషాసుర దౌర్వీర్య నిగ్రహాయ నమో నమః. శ్రీమాత్రే నమః. ఓం అప్రకేశ మహోత్సాహ కారణాయ నమో నమః. శ్రీమాత్రే నమః. గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి శ్రీ చక్ర నివాసి జగన్మాత లలితాంబకు శ్రీ చక్ర నివాసి జగన్మాత లలితాంబకు సీతా లక్ష్మణ భక్త శత్రుఘ్న హనుమాన్ సహిత శ్రీరామచంద్రమూర్తికి.